నమస్తేనండి. నా పేరు జయంతి విష్ణుప్రియ, Kontamuru. Annamacharya విరచిత అఖండ సహస్రాధిక యజ్ఞంలో నాకు అవకాశం ఇచ్చిన నుమ్మిలి వెంకటలక్ష్మి గారికి, లత గారికి నమస్కారములు. నేను పాడబోయే అన్నమయ్య కీర్తన కమలారమణ నీకల్పితపు. కమలారమణ నీకల్పితపు మానిసిని, కమలారమణ నీకల్పితపు మానిసిని, తమితోడ నా దిక్కు దయజూడవే. కమలారమణ నీకల్పితపు మానిసిని, తమితోడ నా దిక్కు దయజూడవే కమలారమణ. ఆ రీతి బ్రాహ్మణుడు ననుటే కాని దేహము కోరి ఆచారమునకు కొలుపదు. ఆ రీతి బ్రాహ్మణుడ ననుటే కాని దేహము కోరి ఆచారమునకు కొలుపదు. పేరు వైష్ణవుడనే పెద్దరికమే కాని, పేరు వైష్ణవుడనే పెద్దరికమే కాని, సారమైన మనసులో జ్ఞానమే లేదు. కమలారమణని కల్పితపు మానిసిని, తమితోడ నా దిక్కు దయజూడవే కమలారమణ. చదివి తినని ఎడి చలపాదమింతే కాని అదన అందులోని అర్ధమెరుగా. చదివి తినని ఎడి చలపాదమింతే కాని అదన అందులోని అర్ధమెరుగా.
పదరి సంసారమనే బహురూపమే కాని, పదరి సంసారమనే బహురూపమే కాని, చతురుదనాననందు సమర్థుడగాను, చతురుదనాననందు సమర్థుడగాను. కమలారమణని కల్పితపు మానిసిని తమితోడ నా దిక్కు దయజూడవే కమలారమణ. దేవమీ భక్తుడనని తేజమొకటే కాని చేవమీర నిను పూజించనేరను. దేవామి భక్తుడనని తేజమొక్కటే కాని చేవమీర నిను పూజించనేరను. శ్రీ వెంకటేశ నీ చేతిలోని వాడనేను, శ్రీ వెంకటేశ నీ చేతిలోని వాడనేను. భావించి మరియే పాపము నెరగను. కమలారమణ నీకల్పితపు మానిసిని తమితోడ నా దిక్కు దయజూడవే కమలారమణ.
ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములు. ఓం నమో వెంకటేశాయ.